ఈ రాశుల వారికి వెండి కలిసి రాదు, పొరపాటును కూడా ధరించకండి. అంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ప్రతి గ్రహానికి కూడా ఒక లోహం అనేది ఉంటుంది. అయితే ఏ లోహాన్ని ఎవరు ధరించాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. అయితే కొన్ని రాసుల వారికి వెండి సూట్ అవ్వదండి. ఆ రాసులు ఏంటి, అవి పెట్టుకోవడం వల్ల వాళ్ళకి రివర్స్ ఫలితాలు వస్తాయి. అయితే ఆ రాసులు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి. మేషరాశి అధిపతి కుజుడు. ఈ రాశివారు వెండిని ధరించటం వల్ల చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కుజుడికి చంద్రుడికి భిన్న స్వభావాలు కలిగి ఉండటంతో శక్తి అసమతుల్యతగా మారుతుంది. దీంతో ఈ రాశివారు వెండిని ధరిస్తే ఆర్థిక నష్టాలు, మానసిక అశాంతి, ఆదాయ వనరులు తగ్గిపోవటం వంటివి చూడొచ్చు. కాబట్టి ఈ రాశివారు వెండిని ధరించకపోవటమే మంచిది. ఇక తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి వెండి ధరించటం వలన పెద్దగా కలిసి రాదు. ధనుసు రాశికి అధిపతి గురువు. గురుగ్రహం బంగారంతో అనుసంధాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి బంగారం బాగా కలిసి వస్తుంది. వెండి చంద్రుడి లోహం కనుక ఈ రాశివారు వెండిని ధరిస్తే ఏకాగ్రత తగ్గిపోవడం, శారీరక మానసిక అలసట, ఉద్యోగం వ్యాపారాల్లో నష్టాలు వంటివి చూస్తారు. ఆత్మవిశ్వాసం కూడా తగ్గుతుంది. ఇక సింహరాశి. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశివారు వెండిని ధరించటం వలన పెద్దగా కలిసి రాదు. జీవితంలో విరుద్ధ ఫలితాలు కలుగుతాయి. తలపెట్టిన పనులు సరిగ్గా పూర్తవవు. ఆర్థిక వ్యాపార సమస్యలు వస్తాయి. ఇక నాలుగు మీనరాశి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశి వారు కూడా వెండిని ధరించకపోవటమే మంచిది. మానసిక అలసట, విద్య ఉద్యోగంలో ఇబ్బందులు, భావోద్వేగ సమస్యలు, ఆత్మవిశ్వాసం తగ్గిపోవటం వంటి ఫలితాలు చూడొచ్చు. కాబట్టి ఈ రాశివారు కూడా వెండికి దూరంగా ఉండటమే మంచిది.